స్కిన్ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అంటే వైటమిన్ బి త్రీ ఉన్న ఆహార పదార్థాలు అంటే పాలు, గుడ్లు, చేపలు, మాంసం, ఇంకా పాల ఉత్పత్తులు ఇవన్నీ కనుక ఎక్కువగా తీసుకుంటూ ఉంటే మీ స్కిన్ ఎప్పుడూ హెల్తీగా, గ్లోయిగా ఉంటుంది. కొంతమంది పెరుగన్నంలో పచ్చళ్ళు నంచుకొని తింటూ ఉంటారు. అయితే పచ్చళ్ళు ఎక్కువగా తినొద్దు అని అనుకునేవారు కాలీఫ్లవర్ ముక్కలు, క్యారెట్ ముక్కల్ని నిమ్మరసం, ఉప్పు కలిపిన నీటిలో నానబెట్టి ఆ తర్వాత పచ్చళ్లకు బదులుగా పెరుగన్నంలో తినొచ్చు. ఇలా కూడా టేస్టీగానే ఉంటుంది. కొబ్బరి నూనె సహజ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. స్నానానికి ముందు రోజు కొబ్బరి నూనెను పట్టించి ఆ తర్వాత స్నానం చేస్తే రోజంతా చర్మం పొడిబారకుండా చాలా మృదువుగా ఉంటుంది. బాడీలో జింక్ లోపం వలన మీ హెయిర్ స్ప్లిట్ అవుతూ ఉంటుంది, అలాగే గ్రోత్ కూడా స్టాప్ అవుతుంది. అయితే మీరు యాపిల్స్, కిస్మిస్, పచ్చటి ఆకుకూరలు కనుక ఎక్కువగా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మీకు హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, అలాగే స్ప్లిట్ ఎండ్స్ కూడా రావు. ముఖం పైన ముడతలు ఎక్కువగా ఉంటే అవి త్వరగా నివారించడానికి ఇలా చేసి చూడండి. కొద్దిగా ఎగ్ వైట్ తీసుకొని అందులో కొద్దిగా షుగర్ కలిపి మీ ఫేస్కి ఇంకా మెడకు మసాజ్ చేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే స్కిన్ పైన ఉన్న ముడతలు తగ్గిపోతాయి. దోసకాయలు అప్పుడప్పుడు చేదు వస్తూ ఉంటాయి. అయితే వాటిని పారేయకుండా దోసకాయతో కూర చేసి అందులో కొద్దిగా నిమ్మరసం పిండితే కనుక కూర చేదు తెలియకుండా ఉంటుంది.
మీ Abhiruchi.